TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. Tula Rashi. ఈ Tula Rashi వారి గ్రాఫ్ ఈ వారం పెరుగుతుంది. సప్తమంలో ఉన్నటువంటి గురుడు శుభాల పరంపరను కురిపిస్తాడు మీకు. గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇన్సెంటివ్స్, బోనస్లు ఇవన్నీ రావడం వల్ల మీకు ఉత్సాహం పెరిగి ఇంకా కష్టపడి పనిచేయాలి అనేటటువంటి, పేద ప్రజలకు సేవ చేయాలి అనేటటువంటి ఆలోచన విధానం మీలో కలుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎప్పుడూ కష్టపడతారు కాబట్టి వీళ్ళకి యాజమాన్యాలు గుర్తించి జీతాలలో పెంపుదల అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. అలాగే షష్టమ స్థితిగతుడైనటువంటి రాహువు శత్రువులపై ఆధిపత్యం, కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి మీరంతా కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావడం జరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారతారు. మీ పైన ఉన్నటువంటి నరఘోషమనేయండి, లేకపోతే మీరు ఎదుగుతున్నారు అనేటటువంటి ధోరణితో అవతల వాళ్ళ ఏడుపులు ఇవన్నీ మిమ్మల్ని ఇంకా బాగా చెయ్యాలి అనేటటువంటి కసిని పెంచుతాయి మీకు. అలాగే పంచమంలో ఉన్నటువంటి శని ప్రభావం వలన మా పిల్లల్ని ఏ స్కూళ్ళల్లో వేయాలి, ఏ కాలేజీల్లో వేయాలి, ఎంత డబ్బు కట్టాలి, ఇలాంటి ఆలోచనలతో మీరంతా కూడా టెన్షన్ ఫీల్ అవుతారు. అది వాళ్ళ యొక్క అల్లరి కూడా మిమ్మల్ని ఇంకా విసుగుదల మీలో పెంచుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలున్నాయి. తృతీయ స్థితిగతుడైనటువంటి శని మీకు వివాహాలు కానటువంటి వాళ్ళకి కుదుర్చుకొని పెట్టుకుంటారు, పెళ్లి చూపులకు వెళతారు, కానీ ఇంకా ఖాయం అవ్వవు. అలాగే మీ సోదరులు మంచి వృద్ధిలోకి వస్తారు కుజుడు తృతీయ సంచారం వలన. మీలో ఒక సోదరుడికి కాస్త అనారోగ్యం అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, ఉన్న ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు అమ్మడానికి ప్రయత్నిస్తారు. Tula Rashi వాళ్ళు అత్యధికమైనటువంటి రేటు మీకు వస్తుంది అమ్ముకుంటే కనుక. కాబట్టి ఈ యొక్క Tula Rashi వాళ్ళు ప్రతిదీ కూడా ఈ వారం ఆచితూచి అడుగు వేయాలి. పరిహారాలు: శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. అలాగే ఈ యొక్క కేతువు 12ట ఉండి మీకు చాదస్తాన్ని తీసుకొస్తాడు, భక్తిని తీసుకొస్తాడు.
కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకు కిలోంపావు ఉలవల్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే శనికి ఉదయం 8 గంటలకు శనివారం నాడు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. ఉలవల్ని ఒక 5 కేజీల ఉలవల్ని తీసుకెళ్లి ఎద్దులకు తినిపించండి. ఆవులకే కాదు, ఎద్దులకు కూడా తినిపించాలి. వాళ్ళ కాళ్ళల్లో శక్తి వస్తుంది నాగలు దున్నడానికి, మరి పొలం దున్నడానికి. ఈ విధంగా మీరు చేయడం వల్ల ఈ యొక్క సమస్త దోషాల నుంచి తొలగిపోయి, శని కేతు దోషాల నుంచి తొలగిపోయి ఈ వారం బ్రహ్మాండంగా ఉంటుంది.